Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అలాగే మొదటి నుంచి చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది వీడియో మొత్తం. ఈరోజు strawberry ఫ్రూట్ సీడ్స్ ఎలా నాటాలి అన్నది చూపిస్తున్నాను. ఈ విధంగా నాటుకోండి, తప్పకుండా మొక్కలు వస్తాయి. మళ్ళీ మొక్కలు వచ్చిన తర్వాత మళ్ళీ రిజల్ట్ చూపిస్తానన్నమాట. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, ఇది soil vermi compost garden soil కలిపిందండి. ఇది కొంచెం లూజుగా ఉండాలన్నమాట. ఇందులో కంపోస్ట్, వర్మీ కంపోస్టే తీసుకున్నానండి పైన జల్లటానికి. ఇక సీడ్స్కి వస్తే ఇలా ఉంటాయన్నమాట, చూస్తున్నారు కదా, అలా ఉంటాయన్నమాట. ఇక ఇప్పుడు ఈ సీడ్స్ ఇందులో జల్లుకుందామండి. చాలా చూసారు కదా ఎంత సన్నగా ఉన్నాయో. ఇలాగా మొత్తం కలిపేద్దాం. ఇలాగా కలిపేసి లైట్గా జల్లుదామండి. ఇలాగా కంపోస్ట్ అండి, ఇది కూడా వర్మీ కంపోస్టే జల్లుతున్నాను. లైట్గా జల్లేసి నీళ్ళు జల్లితే సరిపోతుంది. అలాగే ఇంకోండి, నీళ్ళు ఇలా జల్లేస్తే సరిపోతుందండి. ఇది కొంచెం నీడ పట్టున పెట్టాలి, చీమలు అవి పట్టకుండా చూడాలి. చీమలు పట్టకుండా మనం పసుపు నీళ్ళు కానీ లేకపోతే పాల్డాన్ని కానీ గెమాక్సిన్ కానీ పాట్ కింద జల్లుకుంటే మనకు చీమలు పట్టవండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. Thank you.